జై శ్రీరామ్. శ్రీరామచంద్ర, నీ నామమే అతి మధురమురా. శ్రీరామచంద్రుని నామం మహిమ ఎలాంటిదో మనం ఇందాక ఒక కథ ద్వారా తెలుసుకుందాం. పైకి లేచింది. గురువుగారు, ఇప్పుడు మానవులందరూ కూడా దైవారాధన చేస్తున్నారు, పూజిస్తున్నారు, ఆలయాలకి వెళ్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు, భగవంతునికి ఏం చెయ్యాలో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు, నిలువు దోపిడీ ఇస్తున్నారు వెంకటేశ్వర స్వామికి, ఎన్నో తల నీలాలు సమర్పిస్తున్నారు, ఎంతో భక్తి శ్రద్ధతో పూజిస్తున్నారు. పాదచారులై కూడా దూర ప్రాంతాలను నడిచి వచ్చేవాళ్ళు అనేక మంది ఉన్నారు. నుంచి ఎంతో భక్తితో పాదాలకు కూడా చెప్పులు వేసుకోకుండా నడిచి వస్తూ ఉన్నారు. ఈ, ఈ దోషాలు ఏంటి, పరిహారాలు ఏంటి? ఈ దోషాలు అనేటివి అందరికీ ఏర్పడుతూ ఉంటాయా? ఈ దోషాలకు పరిహారం కూడా ఉంటుందా? ఈ పరిహారాలు ఇప్పుడు చేస్తున్నటువంటి అనేక రూపాల పరిష్ పరిహారాలు అది చేయవలని చేయవలసిందేనా మానవులు అని అడిగింది తేజస్విని. తల్లి, ఇది కలికాలం. కలికాలం అంటే చలికాలము, ఎండాకాలము, వర్షాకాలము తీవ్రంగానూ ఉంటాయి, లేదంటే తక్కువగానూ ఉంటాయి. దాని ప్రభావం ఎలా ఎలా మారితే అలా మారుతుంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటే, ఎవరి కానీ ఇంతకుముందు మన రామకృష్ణ పరమహంస గారు చెప్పిన కథల్లో రామకృష్ణ పరమహంస కానీ, వివేకానంద స్వామి బోధనలు కానీ, మహాత్ముల బోధనలు కానీ, వేదవ్యాసుల వారి రచనలు కానీ, ఆయన చెప్పినటువంటి వాక్యాలు కానీ, యోగ సూత్రాల్లో కానీ మనం ఇవన్నీ కొద్దిగా జ్ఞానం గ్రహిస్తే దాసుని తప్పులు దండంతో సరి, దాసుని తప్పులు దండంతో సరి అంటే, అయ్యా నేను నీ దాసాను దాసుడను, నా తప్పులను మన్నించు అని అంటే చాలు, తొలగిపోతాయి అంటారు. ఇందాక రామనామం జపిస్తే ఎటువంటి దోషాలు, ఎటువంటి కర్మలన్నీ వెళ్ళిపోతాయి. అదే ఆంజనేయ స్వామి దండకం పఠిస్తే ఎటువంటి దోషాలు, ఎటువంటి కర్మలన్నీ వెళ్ళిపోతాయి. కాకుంటే ఇక్కడ మానవులు అయినటువంటి మనం పరిపూర్ణ జ్ఞానం లేకపోవడం వల్ల మనం ఏం చేస్తున్నామంటే భగవంతుడి యొక్క శక్తిని మర్చిపోతున్నాం. భగవంతుని శక్తిని మర్చిపోయి ఇంకా దేన్నో వెతుకుతున్నాం. తాంత్రికాలు, తాంత్రికమైనటువంటి విశేషాలు, దానికి సంబంధించినటువంటి పరిహారాలు అని అనేక మంది చేసుకుంటూ ఉంటారు. ఈ పరిహారాలు, ఈ యొక్క ఇవన్నీ కూడా దైవం పేరు చెప్తే దైవ దర్శనం చేసుకుంటే సర్వం పోతాయి. నవగ్రహాల చుట్టూ తిరిగితే అనేక దోషాలు పోతాయి. మళ్ళీ ప్రత్యేకంగా దోషాలకంటూ దాన్ని పరిహారాలంటూ ఏవేవో ఎవరనేమో చెప్పుకుంటుంటారు. కోటి విద్యలు కూటి కొరకి. కాబట్టి ఎన్నో విద్యలు నేర్చుకున్నారు, ఆ విద్యా విధానంలో ఏదో విధంగా సంపాదిస్తుంటారు. కానీ మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే ఒకటి తల్లి, వారి వారి ప్రయత్నాలు వారు వారు చేసుకొని అవి ఆత్మతృప్తి కోసరం, మనశ్శాంతి కోసరం, మన యొక్క మానసిక భయాందోళన తొలగిపోవడం కోసం ఈ పరిహారాలు చేస్తుంటారు. పరిహారాలు చేసుకోవాలని చేసుకొని నివృత్తి చేసుకొని దానికి అనంతమైన ధనం ఖర్చు పెడుతూ అనంతమైనటువంటి ఉన్నవారు ఖర్చు పెడతారు, లేనివారు ఏం చేస్తారు పాపం. ముఖ్యంగా కష్టాల్లో ఉండేవాళ్ళే ఇలా దగ్గరికి వెళ్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. అనేక విషయాల ద్వారా ఈ విధంగా అడిగి శాంతిని చేసుకోవడానికి, దోషం పోవడానికి చేస్తూ ఉంటారు. ఇవంతా బాగానే ఉంది. కొంతమందిని అనేక మందిని చూశారు. కొన్ని మంత్రాలు అనేక శక్తివంతాలు. ఆ మంత్రాల ప్రభావం కొన్ని దోషాలు నివృత్తి చేస్తాయి. అంతవరకు మనకు శాస్త్రాల జ్ఞానంలో బోధించబడింది. కానీ క్షుద్రోపాసనలు ఇట్లాంటివి జోలికి వచ్చినప్పుడు మానవుల్లో నుండి బలహీనతలు అవి ఒక రోగాలుగా పరిగణిస్తాయి. మనసు ఎప్పుడు బలహీనంగా ఉంటుందో అప్పుడే ఆ మనసు అనుకున్నటువంటి వ్యతిరేక ఆలోచనలన్నీ రూపం దాలుస్తాయి. నెగటివ్ థింకింగ్, నెగటివ్ థింకింగ్ అంటే మనకు ఒకే ఒక సూత్రం ఉంది, కర్మ పునర్జన్మ. కర్మలను అనుసరించి జన్మలు వస్తుంది, కర్మలను అనుసరించి సుఖాలు దుఃఖాలు వస్తాయి, కర్మలను అనుసరించి పుణ్యాలు పాపాలు మనల్ని అనుసరిస్తాయి, కర్మల నుంచి అనుసరించి ఉత్తమ జన్మలు నీచ జన్మలు ఇలాంటి జన్మలన్నీ ఏర్పడుతుంటాయి. రోగాలు, రోష్టులు, కష్టాలు, బాధలు. కర్మలను అనుసరించి అంటే మన యొక్క సంచిత కర్మలైతే ఏమి, ప్రారాబ్ధ కర్మలైతే ఏమి, వీటి వలననే మనం అనేక కష్టాలు పడుతున్నాము, వీటి వల్లనే మనం అనేక దుష్ ఈ బాధలు పడుతున్నాం. మరి ఈ కర్మ వల్ల ఏర్పడినటువంటి వాటిల్ని దైవ దర్శనంతో పోతుంది అని అందరు చెప్తారు. మళ్ళీ ప్రత్యేకంగా వేరే వేరే విధానాలు ఆచరించడం అనేది అది వారి వారి ఇష్టం, దానికి మనం ఏమీ అడ్డు చెప్పడం లేదు. శ్రీరామ అంటే సర్వదోషాలు వెళ్ళిపోతాయి, అదే కదా రామనామ మహిమ.
రామనామ మహిమ వాల్మీకి ఈ రూపంలో తెలియజేస్తారు. ఈ యొక్క రామనామ మహిమ అంత గొప్పదైనప్పుడు ఇలాంటి వాటిల్ని మనం అంటే పేదవారు తినడానికే ఉండి ఉండదు, తినడానికి జీవించడానికి ఖర్చులు చాలినప్పుడు పరిహారాలు అంటూ దాన్ని అంటే ఇంకా ఖర్చులు చేసుకొని అప్పులు చేసుకొని తినడం తప్పితే అవి మనం మంచి కర్మలు ఆచరించి పూర్వజన్మలో పాప కర్మలు చేసాం కనుక ఈ కర్మ జన్మలో మనం పుణ్యం చేస్తామని మంచి పనులు చేసి ఎవరైతే మనకల్లా కష్టాలు పడుతున్నారో వాళ్ళకి కూడా సహాయం చేసుకుంటూ జీవిస్తే పుణ్యకర్మలు పెరుగుతూ వస్తాయి. ఏదైనా పెరగాలన్నా తరగాలన్నా మనం చేసే ఆలోచనలు, మనం చేసే మాటలు, చేసే చేతలు మాత్రమే ఆధారపడి ఉంటుంది అనేది అమ్మ తల్లి. పరిహారాలు అనేటివి ఇవి రాను రాను పూర్వకాలంలో అంత ఎక్కువ ఉండేది కాదు. కనుక మనం ఇటువంటి వాటిల్ని చర్చించి ప్రయోజనం ఏమీ లేదు. మానవుల్లో ఆత్మస్థైర్యం ఉండాలి, మనోవికాసం ఉండాలి, భగవంతుడి మీద నమ్మకం ఉండాలి. భగవంతుని నమ్మిన వారికి ఏ యొక్క కష్టం వచ్చినా అన్నీ వెళ్ళిపోతాయి, ఆయన మీద నమ్మకం వేసేస్తాయి. ఆ మీద భారం వెయ్యి అంటున్నారు పరమాత్మ భగవద్గీతలో. నీకు ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఎటువంటి సమస్య వచ్చినా నా మీద వేసేయి, నాకు సమర్పించేయి, దాన్ని నేను చూసుకుంటాను కదా. ఇంత భరోసా ఇచ్చినప్పుడు మనం జ్ఞానంలో ఉన్నామా అజ్ఞానంలో ఉన్నామా మనం ఆలోచించుకోవాలి. కనుక ఇలాంటి వాటిని గురించి మనం చర్చించకూడదు. కానీ సత్యం ఏమిటి? నీ సమస్యలన్నీ కూడా కర్మల వల్లనే సంప్రాప్తమైంది. కర్మలు అనేవి దోషాలు. ఆ దోషాలు ఆ కాలం చేశావు కాబట్టి కర్మలు నీకు ఇలా ఏర్పడ్డాయి. ఇవి నివృత్తి చేసుకోవాలంటే నిన్ను నువ్వు మార్చుకోవాలి. ఎలా మార్చుకోవాలి? దైవం వైపు మారాలి, దైవాన్ని చూడాలి, దైవాన్ని ధ్యానించాలి, దైవాన్ని ఆరాధించాలి, దైవాన్ని హృదయంలో పెట్టుకోవాలి. అంతకంటే భగవంతుడు ఇంకేమీ కోరడు. పత్రం ఫలం పుష్పం తోయం. ఆయన ఏమంటున్నాడు? నన్ను నిత్యం పూజించు, నా పేరు చెప్పుకుంటూ ప్రతి నిత్యం ప్రతి పని చేయి. నీకెందుకు మంచి రోజుల్లో చూడు, నీకెందుకు అన్నీ మంచివి కావో చూడు అని ఆయన చెప్తారు పరమాత్మ. వేదాంతులు, గొప్ప గొప్పవారు, పండితులు కూడా ఇదే చెప్తారు. అయితే ఈ పరిహారాలు అనేటివి అది ఒక్కొక్క దగ్గర ఒక రాయబడి ఉంటాయి ఆ గ్రంథాల్లో, దాన్ని కూడా చేసుకుంటారు. ఏ రీతిలో ఏం చేసుకున్నా మన యొక్క భక్తిని ఆలోచించుకొని చేసుకుంటే మంచిది. అంతే తల్లి, ఇంతకంటే దీని గురించి మనం వేరే చర్చించాల్సిన అవసరమే లేదు. రామాను నీ సకల దోషాలు ఆయన నాశనం చేస్తారు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
నమో నారాయణ, నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వజనుల యొక్క సమస్యలను, సర్వజనుల యొక్క కష్టాలను, దుఃఖాలను, పాపాలను, సమస్యలను అన్నిటినీ నివారించేటటువంటి ఓ శ్రీరామ, నీ నామం మహిమ అందరికీ ప్రసరింపజేయి. గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురు.